నందిని ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని చెప్పి సూట్ కేసు తీసుకొని వస్తుంది కదా, అప్పుడు వసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీ మీద పడ్డ నిందని అందరూ నమ్ముతారు కదా, అలా నిందను మోసుకుంటూ వెళ్ళిపోతావా అని వసు అంటే, నేను ఇక్కడే ఉంటే నిందలు ఇంకా ఎక్కువ అవుతాయి కదక్కా అని చెప్పేసి నందిని అంటే, అలా అయితే నిందలకు భయపడి పారిపోతావా అని చెప్పేసి వసు అంటుంది. నీ నిజాయితీని నిరూపించుకోవా, ఇక్కడే ఉండి నీ నిజాయితీని నిరూపించుకోవాలి అని వసు అంటే, ఇక్కడే ఉంటే ఇంకా తప్పు అవుతుందక్కా అని నందిని అంటే, చెయ్యని ఒక తప్పు కోసం మరొక తప్పు చేయవద్దు నందిని అని చెప్పేసి వసు అంటుంది. వైద్యం చేసే నర్సువి యుద్ధం చేయటం కూడా అలవాటు చేసుకో అని వసు అంటే, నువ్వు చెయ్యని తప్పుకు నిందలు పడటానికి కారణం ఆ హారిక అని చెప్పేసి పావని అంటుంది. పెళ్లి వాళ్లకు ఉన్నవి లేనివి కల్పించి అబద్ధాలు చెప్పింది అని పావని చెప్పడంతో అసలు ఆ హారిక చంపలు పగల కొట్టాలి, అందరూ కూడా తనలాగే ఉంటారనుకుంటుందేమో అని చెప్పేసి జయంతి అంటుంది. ఆ పనే చేసొస్తున్నాం అత్తయ్య, ఆల్రెడీ హారిక రెండు చెంపలు పగలగొట్టి నందిని జోలికి వస్తే ఊరుకోమని చెప్పాం అని చెప్పేసి పావని అంటుంది. అమ్మో తోటికోడళ్ళు ఇద్దరూ వెళ్ళి హారిక పెళ్లి చేశారన్నమాట అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. ఈ కుట్రలో నాకు కూడా బాగా ఉందని తెలిస్తే నా చెంపలు కూడా పగల కొడతారు, వెళ్ళి నా రూమ్లో నేను గమ్ముగా పడుకుంటాను అని చెప్పేసి సుమంగలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంత జరిగినా కూడా ఆ హారికకు బుద్ధి లేదనుకుంటా అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఈరోజు హారిక అన్నది ఇంకొకసారి ఇంకొకళ్ళు అంటారు అని చెప్పేసి దమయంతి అనటంతో, ఎవరు నందినిని అలా అన్నా సరే వాళ్లకు హారికకు పట్టిన గతే పడుతుంది అని చెప్పేసి వసు అంటుంది. ఈ గొడవలన్నీ ఎందుకక్కా, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి నందిని అనటంతో, వెళ్ళాల్సి వస్తే నువ్వు ఈ ఇంటి నుంచి గౌరవంగా వెళ్ళాలి, నిన్ను గౌరవంగా మా ఇంటికి తీసుకొచ్చుకున్నాం అని చెప్పేసి వసు అంటుంది. అవును నందిని, మీ బావలు నీకోసం మంచి సంబంధాలు కూడా చూస్తున్నారు, నీకు మంచిగా పెళ్లి చేసి గౌరవంగా ఈ ఇంటి నుంచి పంపిస్తాం అని చెప్పేసి జయంతి చెప్పడంతో, అవును నందిని, నీ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వు ఇక్కడ ఉంటే మా అందరికీ సంతోషం, అంతేకాదు నీ వల్ల మాకు అంత ఫేవరే జరిగింది అని చెప్పేసి అఖిల్ అంటాడు. నీ పైన మాకు గౌరవం ఉంది అని చెప్పేసి అఖిల్ అనటంతో, కానీ నాకు నీ పైన ప్రేమ ఉంది బావా, ఈ టైంలో బయట పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా నందిని, నీకు మంచిగా పెళ్లి చేసి మంచి సంబంధం చూసి ఇక్కడి నుంచి అత్తారింటికి గౌరవంగా పంపిస్తాం అని చెప్పేసి జయంతి అనటంతో, అవును నందిని, నువ్వంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉంది, నీ వ్యక్తిత్వం అందరికీ కూడా నచ్చింది, నీకంటూ ఒక ఎయిమ్ ఉంది, నువ్వు పావని యొక్క చెల్లెలవని మేమందరం ఇష్టపడట్లేదు, నీ మంచితనం చూసి ఇష్టపడుతున్నాం అని చెప్పేసి వసు చెప్తుంది. అవును నందిని ఉండిపో అని చెప్పేసి పావని చెప్పడంతో, నీకు ఇంకా కూడా వెళ్ళాలనుంటే మీ బావలు వచ్చిన తర్వాత వాళ్ళకు చెప్పి వెళ్ళు అని చెప్పేసి వసు అంటుంది.
నాకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళటం ఇష్టం లేదు, కానీ పెళ్లి చేసి ఎక్కడ ఇక్కడి నుంచి పంపించేస్తారోనని భయంతో వెళ్తున్నా అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటుంది. అన్నయ్యలు కూడా ఒప్పుకోరు నందిని అని చెప్పేసి అఖిల్ చెప్పడంతో, వెళ్ళను బావా, నా మనసు ఎప్పుడు నీతోనే నీ వెంటే ఉండాలని కోరుకుంటుంది, ఇక్కడే ఉండిపోతాను అని చెప్పేసి నందిని మనసులో అనుకొని సరే బావా అని చెప్పేసి నందిని చెప్తుంది. మంచి నిర్ణయం తీసుకున్నావు నందిని అని చెప్పేసి జయంతి అంటుంది. పావని నందినిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పడంతో ఇక పావని నందినిని లోపలికి తీసుకెళ్తూ ఉంటే నందిని అఖిల్ వైపు అదోలా చూస్తూ లోపలికి వెళ్తుంది. నందిని చాలా సెన్సిటివ్ వదిన, ఎవరు ఏమన్నా కూడా చాలా బాధపడుతుంది అని చెప్పేసి అఖిల్ అనటంతో తప్పకుండా నందినికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అఖిల్ అని చెప్పేసి వసు అంటుంది. అది ఇంటి నుంచి వెళ్ళిపోతాను మొర్రో అంటే వీళ్ళు వెళ్లకుండా దాన్ని పట్టుకుంటున్నారు. ఆ నందిని దాని ప్రేమను అఖిల్ గాడికి చెప్తే ఈ ఇంటి కోడలవుతుందేమో అని చెప్పేసి దమయంతి మనసులో అనుకుంటుంది. హారిక ఏమైనా గొడవ చేసిందా వసు అని చెప్పేసి జయంతి అడుగుతుంది. హారిక ఏ మాత్రం కూడా మారలేదత్తయ్య అని చెప్పేసి వసు చెప్పడంతో అది ఏమాత్రం కూడా మారదు వదినా, అది ప్రెగ్నెంట్ కాకపోయి ఉంటే దాన్ని జైలుకు పంపించేవాణ్ణి అని చెప్పేసి అఖిల్ అంటాడు. మరోవైపు బన్నీ వాళ్ళకి స్కూల్లో ఎగ్జామ్ పెడుతూ ఉంటారు. టీచర్ పేపర్ ఇచ్చుకుంటూ అందరూ కూడా బాగా చదివారా, ఎవరు కూడా చూసి రాయకూడదు, స్లిప్స్ పెట్టకూడదు, పెట్టారే అనుకో డిబార్ చేసేస్తాను అని చెప్పేసి అందరికీ ఎడిషనల్ సీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. కిట్టు మాత్రం ఎవరు చూపిస్తారా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఒరే బన్నీ, బాగా చదివి రాస్తున్నట్టున్నావు, నాకు చూపించరా అని చెప్పేసి కిట్టు అడగటంతో నేను చూపించను బావా అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఇక టీచర్ కూడా కిట్టుని చూసి ఏంట్రా కిట్టు ఏం చదవలేదా, ఏంటి రాయట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, చదివినవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాను అని చెప్పేసి కిట్టు అనటంతో సరే కానివ్వు అని చెప్పేసి టీచర్ చెప్తారు. ఇక కిట్టు ఇక లాభం లేదు, ఎలాగైనా సరే స్లిప్స్ తీయాల్సిందే అని చెప్పేసి మనసులో అనుకొని తను తీసుకొచ్చిన స్లిప్స్ అన్ని తీసి చూసి రాస్తూ ఉంటాడు. అది చూసిన టీచర్ ఏంట్రా కిట్టు ఇప్పటి వరకు ఖాళీగా ఉండి ఇప్పుడు చాలా స్పీడ్గా రాస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అన్నీ గుర్తొస్తున్నాయి మిస్ అని చెప్పేసి కిట్టు చెప్పడంతో సరే తొందరగా రాయి అని చెప్పేసి టీచర్ చెప్తుంది. బావా చూసి రాయకూడదు బావా అని బన్నీ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇక కిట్టు కోపం వచ్చి తన దగ్గర ఉన్న స్లిప్ని బన్నీ మీదకు విసిరేస్తుంది. టీచర్ అప్పుడే చూసి ఏంట్రా ఏం చేస్తున్నారు, స్లిప్స్ తీసుకొచ్చారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎవరిది స్లిప్ అని చెప్పేసి టీచర్ అడగటంతో అది బన్నీగాడిది మేడం అని చెప్పేసి కిట్టు చెప్తాడు.
స్టాండప్ బన్నీ, నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, ఈ స్లిప్పులు తీసుకురావడం ఏంటి, నిన్ను డిబార్ చేస్తాను అని టీచర్ అనటంతో, మిస్ అసలు ఆ స్లిప్ ఎవరిదో నాకు తెలీదు, ఆ స్లిప్లో ఉన్న క్వశ్చన్స్ నా పేపర్లో లేవు, కావాలంటే చెక్ చేయండి అని బన్నీ చెప్పడంతో, ఎవరో మర్యాదగా చెప్తారా లేదా ఈ స్లిప్స్ తీసుకొచ్చింది అని చెప్పేసి టీచర్ కోప్పడుతుంది. ఇక దాంతో అమ్మో నేను ఎలాగైనా దొరికిపోయేలా ఉన్నాను, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి కిట్టు తను తీసుకొచ్చిన స్లిప్స్ అన్నీ కూడా నమిలేసి మింగేస్తాడు. ఇక అప్పుడు కిట్టుకి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఏంట్రా కిట్టు నీకు సడన్గా వెక్కిళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి టీచర్ అడుగుతుంది. ఏమో మిస్ నాకు కూడా తెలీదు, ఇదిగోండి నా ఎగ్జామ్ అయిపోయింది, పేపర్ తీసుకోండి అని చెప్పేసి కిట్టు అంటాడు. అందరికన్నా లేట్గా స్టార్ట్ చేసావు, అప్పుడే ఎగ్జామ్ అయిపోవడం ఏంట్రా అని చెప్పేసి టీచర్ అనటంతో, అయిపోయింది మిస్ పేపర్ తీసుకోండి అని చెప్పేసి కిట్టు పేపర్ టీచర్కి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పిల్లలందరూ కూడా ఎగ్జామ్ పూర్తి చేసి వెళ్ళిపోతూ ఉంటే, బావా నువ్వు చేసింది కరెక్ట్ కాదు, స్లిప్స్ పెట్టకూడదు, చూసి రాయకూడదు అని చెప్పేసి బన్నీ చెప్తాడు. అలా చేస్తే మిస్ డిబార్ చేస్తారు, అయినా నువ్వు స్లిప్ పెట్టి నా మీద విసిరేసావేంటి అని చెప్పేసి బన్నీ అడగటంతో, నువ్వు మొన్న నన్ను కొట్టావు కదా, అందుకే నీ మీద రివెంజ్ తీర్చుకుందామని అలా చేశాను అని చెప్పేసి కిట్టు చెప్తాడు. అయినా పోరా పొట్టి బుడంకాయ, డిబార్ చేయటం అవన్నీ పెద్దవాళ్ళకు, మనకు కాదు అని చెప్పేసి కిట్టు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనుకీర్తి ఇద్దరు కూడా బన్నీ దగ్గరకు వస్తారు. అన్నయ్య ఎగ్జామ్ ఎలా రాసావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. బాగా రాశాను చెల్లాయ్ అని చెప్పేసి బన్నీ చెప్పడంతో, అన్నయ్య నేను స్కూల్ ఫస్ట్ వస్తాను అని చెప్పేసి కీర్తి, నేను క్లాస్ ఫస్ట్ వస్తాను అని చెప్పి అను చెప్తూ ఉంటారు. అన్నయ్య మాకు ఐస్ క్రీమ్ కొనిస్తావా, చాక్లెట్స్ కొనిస్తావా అని చెప్పేసి అను కీర్తి అడగటంతో, ఎగ్జామ్ బాగా రాసా అంటున్నారు కదా, పదండి కొనుక్కుందాం అని చెప్పేసి బన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాడు. మా అన్నయ్య చాలా మంచివాడు అని చెప్పేసి అను కీర్తి బన్నీని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు వసు బట్టలు మడత పెట్టుకుంటూ హారిక చేసిన విషయాన్ని, హారిక మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటాను అన్న మాటలను గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అభిరామ్ వస్తాడు. ఇక వసు అభిరామ్ వచ్చిన విషయాన్ని కూడా గమనించకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వసు గారు, నందిని పెళ్లి గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. అవునండి, ఆ హారిక నందినికి ఎన్ని సంబంధాలు చూసినా కూడా చెడగొడతా అని చెప్తుంది, మన కుటుంబాన్ని సంతోషంగా ఉండనివ్వనని చెప్తుంది అని చెప్పేసి వసు చెప్పడంతో, మీరేం టెన్షన్ పడకండి, ఈ సంబంధం కాకపోతే ఇంకొక సంబంధం, మంచి సంబంధం చూసి నందినికి పెళ్లి చేద్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. సరే వసు గారు అని చెప్పేసి అభిరామ్ కబోర్డ్ తీస్తూ ఉంటే కబోర్డ్ లాక్ అయిపోతుంది. అయ్యో ఆ డోర్కి స్క్రూ పోయినట్టుందండి, అందుకే లాక్ అయిపోయింది అని చెప్పేసి వసు చెప్తుంది. సరే నేను స్టోర్ రూమ్కి వెళ్ళి స్క్రూ డ్రైవర్ తీసుకొచ్చి రిపేర్ చేస్తాను అని అభిరామ్ అనటంతో, నేను వెళ్ళి తీసుకొస్తానండి అని చెప్పేసి వసు స్టోర్ రూమ్కి వెళ్తుంది. స్క్రూ డ్రైవర్ తీసుకొని వస్తూ ఉంటే ఒక పాత సూట్ కేసు కనిపిస్తుంది. ఇదేంటి ఈ సూట్ కేసు ఎప్పుడు కూడా ఇక్కడ కనిపించలేదు అని చెప్పేసి సూట్ కేసు ఓపెన్ చేసి చూసేసరికి దానిలో ఆధార్ కార్డ్ ఇంకా కొన్ని ఫొటోస్ ఉంటాయి. ఇక వసు ఆ ఫోటోని ఆధార్ కార్డులను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది.
ఇక ఆ రేషన్ కార్డు తీసుకొని అభిరామ్ దగ్గరకు వస్తుంది. ఏంటండి అలా టెన్షన్గా ఉన్నారు అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. ఏమండి, స్టోర్ రూమ్లో ఒక సూట్ కేసులో ఈ రేషన్ కార్డు దొరికింది, ఒక్కసారి ఈ రేషన్ కార్డు చూడండి అని చెప్పేసి వసు చెప్పడంతో ఇక అభిరామ్ ఆ రేషన్ కార్డు చూసి, ఇదేంటండి అమ్మా నాన్నలకు మేము ముగ్గురమే పిల్లలం కదా, ఈ ఆడపిల్ల ఎవరై ఉంటారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అక్కడ పేర్లున్నాయి కదా చదవండి అని చెప్పేసి వసు చెప్పడంతో రామ్మోహన్ రావు ఇంకా జయంతి, అఖిల్, భాస్కర్, అభిరామ్ అని చెప్పేసి చదువుతూ ఉంటాడు. ఇక లాస్ట్గా దమయంతి అని పేరు ఉండటంతో అది చూసి అభి వసు ఇద్దరు షాక్ అవుతారు. అదేంటి దమయంతి మా పిన్ని కూతురు కదా, మా రేషన్ కార్డులో ఎందుకుంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. దమయంతి మీ సొంత చెల్లెలు అయి ఉంటుందేమోనండి అని చెప్పేసి వసు అంటుంది. ఏమో తెలియదండి, అమ్మని అడుగుదాం పదండి అని చెప్పేసి అభి వసు ఇద్దరు కూడా జయంతి రూమ్కి వెళ్తారు. అమ్మ మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. చెప్పు అభి అని చెప్పేసి జయంతి అనటంతో అమ్మ ఒక్కసారి ఈ కార్డు చూడండి అని చెప్పేసి అభిరామ్ రేషన్ కార్డు చూపించడంతో ఇప్పుడు ఈ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది, ఇది మీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసి జయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అభి అడుగుతాడు. అసలు ఈ కార్డు ఎక్కడ తీసుకొచ్చారు అని అడగటంతో ఇది స్టోర్ రూమ్లో ఉంటే తీసుకొచ్చాను అత్తయ్య అని చెప్పేసి వసు అంటుంది. అమ్మ మీకు మేము ముగ్గురమే పిల్లలం కదా, ఇంకొక ఆడపిల్ల ఉంది, ఆ అమ్మాయి దమయంతి అనుంది, ఈ ఫోటో ఎవరిది అని చెప్పేసి అభిరామ్ అడగటంతో నన్నేం అడగొద్దు, నేనేం చెప్పను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి దమయంతి అంటుంది. సరే అమ్మా, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, నువ్వు టెన్షన్ పడకు, వసు గారు వెళ్దాం పదండి అని చెప్పేసి అభిరామ్ అనటంతో ఆగు అభి, ఈ విషయాన్ని మీ నాన్న నేను మా గుండెల్లోనే ఉంచుకుందాం అనుకున్నాం, ఈ ఒక్క విషయం తప్ప ఈ ఇంటికి సంబంధించిన ప్రతి విషయం కూడా నీకు తెలుసు అని చెప్పేసి జయంతి చెప్తుంది. సరే అమ్మా, ఈ విషయం చెప్పకపోతేలే అని చెప్పేసి అభిరామ్ అనటంతో లేదు అభి, ఈ విషయాన్ని కొన్ని కారణాల వల్ల ఎవరికీ చెప్పలేక మనసులోనే ఉంచుకున్నాను, ఆ రహస్యం ఏంటో చెప్తాను అభి అని చెప్పేసి జయంతి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.